పాజిటివ్ టాక్తో దూసుకుపోతున్న దేవర సినిమా. ఈ సినిమాలో మరోసారి ఎన్టీఆర్ తన దైనశైలితో నట విశ్వరూపం ప్రదర్శించాడని చెప్పొచ్చు. ఎన్టీఆర్ ఫ్యాన్స్కు మాస్ సన్నివేశాలు కన్నుల పండుగగా ఉన్నాయి. ఎన్టీఆర్, కొరటాల శివ కాంబినేషన్లో రూపొందిన చిత్రం దేవర. దాదాపు మూడేళ్ల విరామం త్రిపులార్ తరువాత మరియు అరవింద సమేత సినిమాలో సోలో హీరోగా నటించాడు. అంటే ఆరు సంవత్సరాల తరువాత ఎన్టీఆర్ నటించిన ఈ చిత్రం ప్రేక్షకుల ముందుకు రావడంతో సినిమాపై అంచనాలు భారీగానే పెరిగాయి. ఈ అంచనాలకు తగిన విధంగానే చిత్రం ప్రారంభ వసూళ్లు కూడా ఉన్నాయి. ఓవర్సీస్తో పాటు ఏపీ, తెలంగాణలో కూడా అడ్వాన్స్ బుకింగ్స్ ఊహించని విధంగా ఉన్నాయి. ఈ సినిమాకు ఏపీ, తెలంగాణ ప్రభుత్వాలు ముందస్తు ప్రత్యేక ప్రదర్శనకు అనుమతులు జారీ చేశాయి. ఇక ఈ రోజు ప్రేక్షకుల ముందుకొచ్చిన దేవర ఎలా ఉందో మా రివ్యూలో తెలుసుకోండి. దర్శకుడు కొరటాల శివ ఎంచుకున్న సినిమా నేపథ్యం ఆడియన్స్కు చాలా కొత్తగా, సినిమా బాగా రావడానికి ఎన్టీఆర్ ఎంత కష్టపడ్డారో ఈ సినిమాని వెండి తెరపై చూస్తే మనకు అర్థం అవుతుంది. ఈ సినిమా చూస్తుంటే ప్రతి ఫ్రేమ్లో ఫ్రెష్ ఫీల్ను కలుగజేస్తుంది. కథ, కథనం చాలా గ్రిప్పింగ్గా ఉంది. ఫస్ట్ హాఫ్ వేగంగా నడిచే కథనంతో, ఆకట్టుకునే సన్నివేశాలతో ప్రేక్షకులను అలరించే విధంగా ఉంది. సెకండ్ హాఫ్ కాస్త నెమ్మదించిన ఆయుధ ఎపిసోడ్, పతాక సన్నివేశాలు ఆడియన్స్ను కట్టిపడేస్తాయి. ముఖ్యంగా దేవ మరియు వర ద్విపాత్రాభినయంతో ఎన్టీఆర్ నటన గురించి ప్రత్యేకంగా మాట్లాడుకుంటారు. కొరటాల తన రచన పదును మరోసారి దేవర చిత్రంతో చూపించాడు. జాన్వీ గ్లామర్ సినిమాకు అదనపు ఆకర్షణ. కానీ చాలా తక్కువ సమయం తెరపై కనపడుతుంది. అయితే ఎన్టీఆర్ జాన్వి మధ్య వచ్చే సీన్స్ చాలా బాగున్నాయి. పాటలన్నీ కథలో భాగంగా ఉన్నాయి. పిక్చరైజేషన్ బాగుంది. అనిరుద్ బీజీఎం మ్యూజిక్ స్టోరీని ముందుకు నడిపించడంతో పాటు స్టోరీ మూడ్ తగిన విధంగా ఉంది. సినిమాను ఒక రేంజ్లో ముందుకు నడిపించేందుకు చాలా ఉపయోగపడింది. విజువల్స్, పిక్చరైజేషన్స్ టాప్ లెవెల్లో ఉన్నాయి. ఎన్టీఆర్ అభిమానులకు, మాస్ ఆడియన్స్కు ఈ సినిమా మాస్ ఫీస్ట్లా అనిపిస్తే సగటు ప్రేక్షకుడికి మాత్రం వన్ టైం వాచ్ మూవీలా అనిపిస్తుంది. ఫైనల్గా దేవర సినిమాను అందరూ థియేటర్లో ఎక్స్పీరియన్స్ చేయాల్సిన సినిమాలా ఉంది. ఈ సినిమా మొత్తం ఎన్టీఆర్, దర్శకుడు కొరటాల శివ, మ్యూజిక్ డైరెక్టర్ అనిరుద్ భుజస్కంధాలపై నడిచిందనుకోవచ్చు. ప్రేక్షకులు ఎక్కడ కూడా డిసప్పాయింట్మెంట్ కాకుండా అన్ని జాగ్రత్తలు తీసుకున్నారు.